హలో నమస్తే, నేను journalist ynr. Telangana రాష్ట్ర ప్రభుత్వంగా సినిమా అవార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. అంతకుముందు నంది అవార్డులు ఉండేవి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం వైపు నుంచి సినిమా అవార్డులు ఇవ్వడం అనేది జరగలేదు. సో తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణలో సినిమా వాళ్ళకు సపరేట్గా అవార్డులు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ అవార్డులకి గద్దర్ పేరు పెట్టారు. గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత దానికి సంబంధించిన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ రకరకాల సినిమాలు వచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ పరిశీలించి ఈరోజు అవార్డులను ప్రకటించింది. సో మిగతా అవార్డులు అవన్నీ పొద్దు నుంచి మీడియాలో వస్తున్నాయి, అంతా చూసుంటారు. కానీ ఈ అవార్డుల్లో ఉత్తమ నటుడి అవార్డు పుష్ప 2 సినిమాకి సంబంధించి అల్లు అర్జున్కి ప్రకటించారు. సో అల్లు అర్జున్కి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ మాటకొస్తే తెలంగాణ ముఖ్యమంత్రికి అల్లు అర్జున్కి మధ్య వార్ జరిగిన వ్యవహారం చూసాం. ఈ మాట చెప్పడానికి నేనే వెనక్కి పోదలుచుకోలేదు. అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డికి మధ్య నేరుగా వార్ జరిగిన వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో చూసాం కొద్ది రోజుల క్రితం. అల్లు అర్జున్ సినిమా హీరో అయితే మేము కూడా హీరోనే, మేము పొలిటికల్ హీరో అంటూ ఓపెన్గా మాట్లాడారు రేవంత్ రెడ్డి. అల్లు అర్జున్ అక్కడికి వచ్చి ఒక తప్పు చేసి ఒక వ్యక్తి ప్రాణం పోవడానికి కారణమయ్యాడు అంటూ అసెంబ్లీ వేదికగా మాట్లాడారు ఆయన. అల్లు అర్జున్ని జైలుకు పంపించింది తెలంగాణ ప్రభుత్వం ఆ మహిళ మరణం కేసుకు సంబంధించి. ఈ అంశంలో అల్లు అర్జున్ పైన తెలంగాణ సర్కారు కుట్రపూరితంగా, కక్షపూరితంగా వ్యవహరించింది ఇలాంటి విమర్శల్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఫేస్ చేసింది. అనేక మంది సినిమా సెలబ్రిటీలు కావచ్చు, రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈవెన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, అల్లు అర్జున్కి బాసటగా నిలిచారు. తెలంగాణ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించింది అంటూ మాట్లాడుతూ వచ్చారు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి అల్లు అర్జున్కి సంబంధం లేకపోయినా ఆయన్ను జైల్లో పెట్టాలనే కక్ష, జైల్లో పెట్టాలనే కసి ప్రభుత్వంలో కనిపించింది. బెయిల్ వచ్చినప్పటికీ బెయిల్ పేపర్లు అందలేదనే కారణంతో రాత్రి ఆయన్ను జైల్లో నిద్ర చేయించారు. ఇది వెండెట్టా అని మాట్లాడిన రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి. సో ఆ తర్వాత అల్లు అర్జున్ కూడా మాట్లాడారు. ఏం జరిగింది, ఎందుకు జరిగింది అని ఈ అంశాలకు సంబంధించి మాట్లాడుతున్నప్పటికీ ప్రభుత్వం పైన ఎక్కడ ఆయన విమర్శలు చేయలేదు. ప్రభుత్వం పైన విమర్శలు చేసే ప్రయత్నం కూడా అల్లు అర్జున్ వైపు నుంచి నేరుగా జరగలేదు. సో ఈ అంశానికి సంబంధించి అంతకుముందు ఈ అరెస్ట్ జరగటానికంటే ముందు సినిమా ఫంక్షన్లో ముఖ్యమంత్రి పేరు మరిచిపోయాడు అల్లు అర్జున్, ఇంటెన్షనల్గానే ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడు లాంటి ఒక ప్రచారం జరిగింది. దానికి రివెంజ్గానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అరెస్ట్ చేశారు లాంటి ఒక ప్రచారం కూడా జరిగింది. సో ఇదంతా కూడా ఇప్పటివరకు మనం చూస్తోంది. ఇప్పటివరకు మనం చూస్తున్న దాని ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అల్లు అర్జున్కి మధ్య గ్యాప్ ఉందని, గొడవ ఉందని, తెలంగాణ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి మధ్య వార్ నడుస్తుందని, సారీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి మధ్య వార్ నడుస్తుందని మనం వింటూ ఉన్నాం. జరుగుతున్న పరిణామాలు కూడా దాన్ని ధృవీకరించేలా ఉన్నాయి. సో ఇప్పుడు ప్రభుత్వం మొదటిసారి ఇవ్వబోతున్న సినిమా అవార్డుల్లో ఉత్తమ నటుడి అవార్డు అల్లు అర్జున్కి ప్రకటించింది. అల్లు అర్జున్ ఈ అవార్డును అందుకోబోతున్నారు. ఈ అవార్డుల ప్రధాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాబోతున్నారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగానే ఇటువంటి అవార్డులు ఇస్తూ ఉంటారు. సో ప్రభుత్వం ఇస్తున్న ఈ అవార్డులను అందుకోవడం కోసం అల్లు అర్జున్ డయాస్ ఎక్కాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆ అవార్డుని అందుకోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఇటీవల జరిగిన పరిణామాలన్నీ చూసిన తర్వాత ఇది అత్యంత ఆసక్తిని కలిగించే దృశ్యంగా, ఆసక్తిని కలిగించే పరిణామంగా ఉండబోతోంది. ఖచ్చితంగా ఈ అవార్డుల వేదికలో రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరి కలయిక జరిగే సందర్భం వచ్చింది ఈ అవార్డుల ప్రకటన ద్వారా. సో ఈ అవార్డుల ఫంక్షన్కి అల్లు అర్జున్ వెళ్తారా? ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆయన ఈ అవార్డు తీసుకుంటారా? తీసుకున్న తర్వాత ఆ రోజు సభలో జరిగే పరిణామాలు ఏంటి అనేది ఖచ్చితంగా చాలా ఇంట్రెస్ట్ని జనరేట్ చేస్తూ ఉన్నాయి. చూడాలి.